విద్యార్థి సంఘాలని దుర్భాషలాడిన bellwether స్కూల్పై, విద్యార్థి సంఘ నాయకుల్ని దుర్భాషలాడిన bellwether స్కూల్పై, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న bellwether స్కూల్పై, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న bellwether స్కూల్పై వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. రావాలి రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే, రావాలి రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే, పరిష్కరించాలి సమస్యలను వెంటనే, పరిష్కరించాలి సమస్యను వెంటనే, పరిష్కరించాలి సమస్యను వెంటనే, పరిష్కరించాలి సమస్యను వెంటనే, చర్యలు తీసుకోవాలి bellwether స్కూల్ పై వెంటనే, చర్యలు తీసుకోవాలి bellwether స్కూల్ పై వెంటనే. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. అందరికీ నమస్కారం. నా పేరు T Appalaswamy, All India Students Association AISA. ఏదైతే ఈ రోజునాడు విద్యారంగ సమస్యల మీద విద్యార్థి సంఘాలుగా అనేక ఉద్యమ పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ మనం తణుకులో, తణుకు టౌన్లో ఉన్నటువంటి సందర్భం ఉంది. ఇక్కడ bellwether school దగ్గర మేము అందరం విద్యార్థి సంఘాలుగా ఇక్కడ చిన్న కార్యక్రమం చేస్తున్నాం. విషయం ఏంటంటే, ఏదైతే తణుకులో ఉన్నటువంటి bellwether school మరి గత కొంతకాలంగా ఇక్కడ మరి పైన కన్స్ట్రక్షన్స్ జరుపుతూ ఉన్నారు, కింద క్లాసులు నిర్వహిస్తున్నారు విద్యార్థులకి. మరి ఇదేంటని సోదర ఏవిఎస్ విద్యార్థి సంఘం, ఆంధ్ర విద్యార్థి సంఘం నాయకులు, అలాగే ఇంకో సంఘం నాయకులు, విద్యార్థి నాయకులు వెళ్ళి అడిగితే మీరు బయట ఉండి మాట్లాడండి, మీ చేతనం చేసుకోండి, మేము ఇలాగే ఉంటాం, ఇలాగే చేస్తామని వాళ్ళు సమాధానాలు చెప్పి ఉన్నారు పది రోజుల క్రితం, వారం రోజుల క్రితం. సంబంధిత విషయాన్ని మరి అక్కడ ఉన్న డివైఓ కూడా, డిప్యూటీ విద్యాశాఖ అధికారికి, డివైఓ అధికారికి కూడా చెప్పారు. చెప్పినా సరే ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఓ సమస్య సమస్యగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మేము విద్యార్థి సంఘాలుగా అడిగేది ఒకటే, ఎందుకంటే ఒక బాధ్యత గల చదువు చెప్తున్నటువంటి యాజమాన్యం, విద్యార్థులకు చెప్తున్నటువంటి యాజమాన్యం విద్యార్థి నాయకుల్ని ఈ రకంగా మరి అవమానించడం చాలా దురదృష్టకరం, దుర్మార్గం. అందుగురించి ఈ ఈ స్కూల్పై తక్షణంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున మేము పోరాడడానికి మేము సమాయత్తం అవుతున్నాం. ఎందుకంటే టౌన్లో, ఈ తణుకు పట్టణంలో, తణుకు నియోజకవర్గంలో కానివ్వండి, ఎందుకంటే విద్యార్థి సంఘ నాయకులు ఏదైనా చెప్తే ఓకే, వాళ్ళు ఏ డిమాండ్ అసలు వాళ్ళు ఏం అడిగారు, విషయం అసలు ఏం అడిగారు అనేది కూడా కనీసం కన్సల్ట్ చేయకుండా మీరు బయట ఉండి మాట్లాడండి, లెటర్లు తీసుకురండి అని అంటే ఎంతవరకు? మరి ఇవాళ ఇవాళ ఏ లెటర్ ఉందని పైన వీళ్ళు భవనాలు నిర్మిస్తూ ఉన్నారు? మేము అదే అడుగుతున్నాం. ఇవాళ ఏ లెటర్ ఉందని భవనాలు నిర్మిస్తూ ఉన్నారు? మరి పైనుంచి ఒక ఇటుక ఆడిద్ది, ఒక ఊస ఆడిద్ది, పిల్లోడికి ఏదైనా ఇబ్బంది అవుద్ది, మరి వీళ్ళు ఏం సమాధానం చెప్తూ ఉంటారు? అయితే ఇంత తణుకు పట్టణంలో bellwether స్కూల్లో ఇంత అన్య ఇంతలా జరుగుతూ ఉన్నా విద్యాశాఖ అధికారులు నిమ్మక నీరెత్తినట్టు, చూచి చూడనట్టు, కళ్ళు ఉండి కళ్ళు లేనట్టు వాళ్ళు వ్యవహరించడం చాలా దుర్మార్గమైన చర్య ఇది. విద్యార్థి సంఘాలుగా తక్షణం దీని మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ, ఇతర ప్రజా సంఘాలు కలుపుని ఈ తణుకు పట్టణంలో ఊరూరా తిరుగుతాము, ఊరూరా తిరిగి ప్రచారం చేస్తాము. ఈ విషయాన్ని ఖచ్చితంగా సమస్యను పరిష్కరించాలి. విద్యాశాఖ అధికారులే సమస్యలు లేని పక్షంలో మేము జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళడానికి మేము సమాయత్తం అవుతాం, సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలుపుతూ మరి అవకాశం. ఇవాళ ఫీజులు వసూలు చేసుకుంటాకి జీవోలు లేవు. ప్రభుత్వం ఇవాళ జీవో జీవోల వారీగా పన్నెండు వేలు మించి తీసుకోకూడదు. ఇవాళ ఆ జీవోలు మరి వీళ్ళకి వర్తించవు. ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకి, ఈ కార్పొరేట్ స్కూల్కి వర్తించవు. విద్యార్థి సంఘాలు లోనికి రావాలంటే జీవో కావాలి. అందుగురించి మేము అనేది ఒకటే, ఖచ్చితంగా ఈ జీ ఈ జీ వాళ్ళు చెప్పిన జీవోయే, వాళ్ళు చెప్పిన చట్టమే. మరి ఇక్కడ పైన కడతాను కడతా ఉన్నారు. మేము అడుగుతాం తప్ప చెప్పండి. మీరందరూ కూడా మీడియా సమావేశంగా మేము అడుగుతున్నాం. మేము విద్యార్థి రక్షణ కల్పించమని అడుగుతా ఉన్నాం. మీరు దానికి జీవో పట్టుకురామంటున్నారు. మరి మీరు ఏ జీవో వారీగా లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు? విద్యార్థుల దగ్గర నుంచి లక్షలు లక్షలు వసూలు చేస్తూ ఉన్నారు. మరి ట్రావెలింగ్ ఫీజు అంటున్నారు, బస్సు ఫీజు అంటున్నారు, ఏదో ఎగ్జామ్స్ ఫీజు అంటున్నారు, లేకపోతే ఇక్కడ ఏదో అకేషన్స్ జరుగుతూ ఉన్నాయి ఆ ఫీజులు అంటున్నారు. మరి ఏ ఫీజులు, ఏ జీవో వారీగా మీరు ఇంత ఇన్ని లక్షల రూపాయలు విద్యార్థుల దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తున్నారు చెప్పాలి. ఈ సందర్భంగా యాజమాన్యం కూడా చెప్పాలి.
తణుకులో ఎన్నో ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయండి.
విద్యాసంఘాలు
ఏ స్కూల్ దగ్గర ఎదురవ్వనటువంటి ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చింది? ఇక్కడ ఇక్కడ విద్యా సంస్థ bellwether ఏ విధంగా మీతో నడుచుకుంటుంది, ఏ విధంగా వాళ్ళ వెర్షన్ ఉంది?
అవును, తణుకులో మేము తణుకులో విద్యార్థి ఉద్యమాల్లో ఓ పది సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. తణుకులో ఏ స్కూల్కి వెళ్ళినా వాళ్ళందరూ సోదరిభావంగా కూర్చోబెట్టి మాట్లాడి, ప్రజాప్రతినిధులైనా కూర్చోబెట్టి మాట్లాడి విషయం మాట్లాడే పరిస్థితి ఉంది. కాకపోతే ఈ స్కూల్కి వచ్చేటప్పటికి ఆ పరిస్థితి కనిపించదు, ఉండదు. ఇవాళ మేము చెప్తున్నాం, ఏ సంఘం వస్తే ఆ సంఘానికి ఇక్కడ ఎంట్రీ ఉండదు లోనికి. అసలు కనీసం ఆడి విద్యార్థి నాయకుడిగా, ఆడు ప్రజా సంఘం నాయకుడిగా గుర్తించలేనటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. మేము ఐదారు సంవత్సరాలు బట్టి మేము చూస్తూ ఉన్నాం, అసలు గేటుకి లోనకే వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఈ విషయం మీద పబ్లిక్గా మీరు రెస్పాండ్ అవ్వాలి. లోన్ ఏం జరుగుతుందో కావాలి కదా. ఇవాళ మీడియా వాళ్ళకి కూడా ఒక సందర్భంలో ఇక్కడ ఎంట్రీ అనేది ఉండదు. మరి లోన్ ఏం జరుగుతుందో కావాలి ఈ సందర్భంగా. అయితే తణుకులో ఉన్న స్కూళ్ళు ఒక ఎత్తు అయితే ఇక్కడ bellwether school ఒక ఎత్తు. మేము అందుకే విద్యార్థి సంఘాలుగా ఈ విషయాన్ని మేము హైలైట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ అసలు యాజమాన్యం వాళ్ళు మాట్లాడే పరిస్థితి బాగోదు, వాళ్ళు ఇచ్చే వివరణ కూడా చాలా బాగోదు. ఎందుకంటే హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉంటారు, లెక్కలేనితనంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ విద్యార్థి సంఘాలుగా కేసులు పెట్టించుకుని విద్యార్థుల తరపున అనేక ఉద్యమాల పోరాటాల్లో పాల్గొని మమ్మల్ని లెక్క చేయకపోతే ఎలాగా? మీరు అడగ చెప్పండి, మమ్మల్ని లెక్క చేయకపోతే ఎలాగా? వస్తూ ఉంటాం, యాజమాన్యం లేరంటారు, లేకపోతే అసలు గేట్లోనికి వాచ్మెన్ కూడా గేట్ తీసే పరిస్థితి ఉండదు ఈ తణుకు పట్టణంలో ఉన్న bellwether స్కూల్కి సంబంధించి.
ఈ ఈ ఈ bellwether విషయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళు ఏమంటున్నారు?
ఓకే, ప్రభుత్వ అధికారుల దృష్టికి వారం క్రితమే మా విద్యార్థి సంఘం నాయకులు తీసుకెళ్లారు. వాళ్ళందరూ కూడా నత్తనడకన మరి వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మాకు తెలియదు, కానీ వాళ్ళు మేము సమస్యను పరిష్కరిస్తామని అంటున్నారు. ఇప్పుడు మీ ఎదురుగా డిఈఓ గారికి, నారాయణ గారికి ఫోన్ చేసాం. వాళ్ళు జిల్లా విద్యాశాఖ అధికారికి ఫోన్ చేస్తే అప్పుడే జస్ట్ పది నిమిషాలు ఆయన చేస్తే వాళ్ళేమో మేము చెప్తాము, కన్సల్ట్ డివైఓ గారికి తణుకు, అలాగే ఎంఈఓ గారికి కూడా మేము ఇప్పుడు చెప్తామమ్మా, మేము సమస్యను అయితే పరిష్కరిస్తామని చెప్పారు. ఈ సమస్య ఓకే మీరు పరిష్కరించండి, మేము వెయిట్ చేస్తాం, రోజుల తరబడి మేము వెయిట్ చేస్తాం. ఏమి మాట్లాడతారో వాళ్ళు, ఏం సమస్య మాట్లాడతారో, వాళ్ళు ఎలా పరిష్కరిస్తారో కూడా మాకు చెప్పాలి. లేని పక్షంలో విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం.